హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చి దోశలోకి ఇడ్లీలోకి మనము ఇవి పల్లి చట్నీనే కాకోకుండా టమోటా షేర్వాలాగా చేస్తున్నానండి. అవి కావాల్సినవన్నీ చేస్తాను, చూద్దాం రండి. ఫస్ట్ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం వేసేసాను నేను. అందులోకి మనము ఎర్రగడ్డలండి కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేస్తున్నా. మేము కొంచెమే చేస్తున్నాను, అందుకోసం కొంచెమే వేసుకున్నా అండి. మనకు ఆయిల్ ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మేము మాకు సరిపడే అంతే వేసుకున్నాను. కొంచెం రెడ్ అయినాయండి. ఇప్పుడు వచ్చేసి కొంచెం చెక్క వేస్తున్నాను. అందులోకి మళ్ళీ యాలకు వేస్తున్నా అండి, లవంగ ఇవన్నీ వేసేసి దాంట్లో సౌండ్ వచ్చిందేమో ఇప్పుడు ఇలాగండి. అవన్నీ వేసేసాను కదా, ఎర్రగా అవుతున్నాయి. అందులోకి కొంచెం నాలుగు ఎండుమిరపకాయలండి. అందులోకి మరి ఇది కొంచెము అల్లం కూడా వేసేస్తున్నా, కరివేపాకు కూడా వేసేస్తున్నానండి. ఇవన్నీ కొంచెం అట్లా అయిన తర్వాత ఇందులోకి టమోటాలు కూడా వేసేస్తాను. టమోటాలు కూడా వేసేసి ఒక ఐదు నిమిషాలు అన్నీ ఉడికనిస్తామండి. ఇలా చూడండి, ఒక ఐదు నిమిషాలు ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దాము. ఇదో ఇలా చూడండి మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెము కొబ్బరి కూడా వేస్తామండి. నేను వచ్చేసి పచ్చి కొబ్బరి వేస్తున్నా, మీకు ఎండు కొబ్బరి అయినా వేయచ్చు, ఏది ఉంటే అది వేసుకోవచ్చు అండి. ఇలా చూడండి, ఇప్పుడు ఇది ఒక ఐదు నిమిషాలు చల్లారిచ్చిన తర్వాత మిక్సీ పట్టుకొని మిగతా ప్రాసెస్ చూద్దామండి. ఇలా ఫ్రెండ్స్, ఇవి చల్లారిన తర్వాత ఇప్పుడు చూడండి మిక్సీలోకి వేసేస్తున్నాను. మిక్సీలోకి వేసి నున్నగా పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. పట్టేసిన తర్వాత మరి ఇంకో ప్రాసెస్ చూపిస్తాను. ఇలా అండి, ఇప్పుడు మిక్సీ పట్టేసుకున్నాను, అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ వచ్చేసి కొంచెం తిరువాత వేయడానికి ఆయిల్ వేసుకుంటున్నాను అండి కొంచెము. అందులోకి మళ్ళీ మనం కొంచెం ఆవాలు, తర్వాత జీలకర్ర కూడా వేస్తామండి. తర్వాత మనం ఏమన్నా వేస్తాం కదా, అలాగా సేమ్ అలా పోపు పెట్టుకుంటే అయిపోతుందండి. ఇంకొంచెం జీలకర్ర అండి, ఇలాగా ఇలా కొంచెం మగ్గనిస్తాము. అందులోకి మనము ఒక వెల్లుల్లి వేసి పెట్టుకో తరిగి పెట్టుకునేది వేసేసుకుందామండి. కొంచెం పచ్చిమిర్చి కూడా అండి, కొంచెం పచ్చి కరివేపాకు వేస్తామండి. మనం ఏదైనా వాడచ్చు, పచ్చి కరివేపాకు అయితే బాగా టేస్టీగా ఉంటుంది. ఇందులో అంటే ఒక బిర్యానీ ఆకు కూడా వేసేస్తున్నాం, బాగుంటుంది. ఇది ఉడికిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టిన పేస్ట్ కూడా వేసేస్తున్నానండి. ఇలాగా ఇలా చూడండి, ఇది వచ్చేసి మనకు బాగా చిక్కగా వస్తుంది. ఇట్లా కొంచెం బాగా నీట్గా ఉంటుంది చూడండి. ఇది వచ్చేసి మనం ఒక ఐదు నిమిషాలు ఉడికనిచ్చాలండి. ఇంకొన్ని వాటర్ వేస్తున్నాను నేను, బాగా చిక్కగా వస్తుంది ఉంది అనేసి కొంచెం అట్లా. అందులోకి ఇప్పుడు మనము తగినంత సాల్ట్ వేసుకోవాలండి, మనకు తగినంత కొంచెం వేసేస్తున్నా నేను.
అందులోకి మనం కొంచెం ధనియాల పొడి వేయాలండి, కొంచెం మనకి టేస్ట్కి తగ్గినంత అంతే ఇలాగా. అందులోకి మరి మనము ఇది కొత్తిమీర తరిగి పెట్టుకున్న కొత్తిమీర అండి, అంతే అండి. ఒక ఐదు నిమిషాలు ఉడికినిస్తే మనకి టమోటా షేర్వా రెడీ అయిపోతుంది. ఇలా ఫ్రెండ్స్, మనము టమోటా షేర్వా అన్నాం కదా, దోశలో కానీ ఇడ్లీలో కానీ చాలా బాగుంటుంది. ఇప్పుడు అలా ప్రిపేర్ చేసేసానండి. అంత లాస్ట్లో చూడండి, ఇలా చేస్తే ఇంకో రెండు దోశలు ఎగస్ట్రానే తింటామండి, చాలా బాగుంటుంది. పల్లి చట్నీ కింద కూడా ఇలా చేసుకొని చూడండి, టేస్ట్ కూడా చూస్తున్నాను, చాలా బాగుందండి. ఇలా ట్రై చేయండి ఒకసారి.